అందరూ గురువు ఉంటారు. అయితే గురువు అందరూ కూడా కూర్చొని యజ్ఞ యాగాలు చేస్తూ ఉంటారు. ఎక్కడ? అడవిలో చేస్తుండగా ఒక సమయంలో ఆ రోజు అదే ప్రతి ఒక్క సంవత్సరంలో వచ్చేటువంటి మూలా నక్షత్రం ఉంటుంది.
అవును.
అదేంటంటే మనకు నవరాత్రులు వచ్చేటువంటివి. నవరాత్రులు ముఖ్యంగా ఉంటాయన్నమాట. ముఖ్యంగా చాలా మంది కూడా ఈ నవరాత్రులు అనేవి చాలా విశిష్టంగా అన్నమాట, విశిష్టమైనటువంటిది. అయితే ఈ రోజున ఈ యొక్క మూలా నక్షత్రం చాలా విశేషత. ఈ నక్షత్రం రావడం, ఈ రోజు అమ్మవారికి అలంకరణ రావడం అదేవిధంగా విశేషత. అయితే ఒక సమయంలో భృగు మహర్షి అనేక మంది యొక్క అన్ని లోకాలు అనమాట, అన్ని లోకాలు కూడా తిరుగుతూ ఉంటాడు. అంటే ఎక్కడైతే పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ఆ పుణ్యక్షేత్రాల్లో విద్యావంతులు ఉంటారు, నేర్చుకునే వారు ఉంటారు కదా, వాళ్ళకి విద్యాదానం చేయాలని ఈ యొక్క భృగు మహర్షి యొక్క ఆలోచన.
హ్మ్.
అయితే ఆ ఆలోచన కోసం ఏమంటారంటే వెళ్ళిన తర్వాత ఆ ఉన్నటువంటి విద్యావంతులందరూ కూడా పెట్టి, నాయన శిష్యులారా, ఇప్పటి నుంచి మీరు యొక్క మీరందరూ కూడా నా యొక్క శిష్యులు, నేను మీకు విద్య నేర్పిస్తానని చెప్పి అప్పుడు అందరూ కూడా చెప్తున్నారు పిల్లలకి. అప్పుడు అందరూ కూడా కూర్చొని భక్తి శ్రద్ధలతో ఆ గురుగారు చెప్పేటువంటి మంత్రాన్ని కూడా పఠిస్తూ ఉన్నారు. ఆ పఠిస్తున్న ఆ సమయంలో ఆ ఉన్నటువంటి యొక్క భృగు మహర్షి ఒక్కసారి ఆ యొక్క సరస్వతి మాతని నమస్కారం చేశాడు. నమస్కారం చేసుకుంటూ నమస్తే పుస్తకధారణి నమస్తే బాహుదాయి నమః. అదేవిధంగా అమ్మవారి నమస్కారం చేసుకుంటూ ఆ సమయంలో ఆ వచ్చినటువంటి విద్యావంతులందరూ కూడా మంచి విద్యాబుద్ధి కలగాలని ఆ యొక్క అమ్మవారిని నమస్కరిస్తాడు. నమస్కరించగానే ఆ యొక్క తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. భృగు మహర్షి అంటే చాలా ఆ ఉన్నటువంటి పెద్ద మనిషి అన్నమాట. ఆ మనిషిని చాలా విద్యంగా అనుకోగానే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఏం కావాలైనా అంత ఘోర తపస్సు చేస్తున్నావు అంటే అప్పుడు అంటారు కదా, ఈ ఉన్నటువంటి భూ ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క భూలోకంలో ఆ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించి అక్కడ ఉన్నటువంటి విద్యావంతులైనటువంటి వాళ్ళు నిరుపేద వాళ్ళు ఉంటారు కదా, వారికి నా విద్యాదానం చేయాలనుకుంటున్నానమ్మా, మీ యొక్క అనుగ్రహం కావాలి అని చెప్పి ఈ విధంగా చెప్తారన్నమాట. చెప్పగానే అప్పుడు ఆ అమ్మవారు కూడా తదాస్తు అని అమ్మవారు అక్కడే ప్రత్యక్షమవుతుంది. అదేవిధంగా మాత నక్షత్రం రోజు ఆ ఉన్నటువంటి వారైతే ఉన్నారో వారికి సరస్వతి కటాక్షం లభించాలని ఆ యొక్క పిల్లలకి పిల్లల పుస్తకాలు పూజ చేస్తూ ఉంటారు అన్నమాట. అందుకని ఈ యొక్క రోజున మూలా నక్షత్రం వస్తే సరస్వతీదేవి యొక్క కటాక్షం ఉన్నట్టుగా భావించుకొని అదేవిధంగా మనసులో కూడా ఒక్కసారి అమ్మవారిని తలుచుకుంటే మీకున్నటువంటి యొక్క సకల ఉన్నటువంటి విద్యావంతులు అవుతారు. నమస్కారం చేసుకుంటారు.